ఇంకా మా తిరుమల ప్రయాణం ఇక్కడే మొదలైందండి ఈ ఫోటోతో. ఇంకా గుండు కొట్టించుకున్న ఫోటోలు అయితే తీయలేదు, ఫోటోలు కానీ వీడియోలు కానీ. ఇంకా మొత్తం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడికే వచ్చి గుండుతో మళ్ళీ ఒక ఫోటో దిగాము. ఇంకా ఏమేం చేసామో ఈ మధ్యలో మొత్తం అంతా చూపిస్తాను. ఇంకా లైక్ కొట్టేసి చూసేయండి. Okay, thank you.
ఏడా? ఓకే. తిరుమల దర్శనం, ప్రస్థానం దర్శనం. రా. చూడు రిష్కా. Okay, done. Video. అవును, తిరుమలలో అన్నప్రసాదం. తిరుమల కొండకి వచ్చేసినాము అబ్బా. ఇదిగోండి. ఇక్కడ చూడండి. రచ్చ రచ్చే. అది విషయం.
ఏ ನೋಡ್ರಿ ನೋಡ್ರಿ.
తిరుమలలో చూడండి, జనాలు ఎవ్వరూ లేరు. చాలా మంది భయపట్టేశారు న్యూసుల్లో 20 గంటలు 30 గంటలు అని. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే రియాలిటీ ఇట్టా ఉంది. దర్శనం మాకు కేవలం 8 గంటల క్యూ లైన్లో పోయినాము. ఇప్పుడు టైం వచ్చి పొద్దున్నే 5:30 అయితే అవుతుంది. బయట వచ్చేసినాం. చూడండి, మీరే లెక్కేసుకోండి ఎన్ని గంటల్లో దర్శనం అయిందో మాకు. ఎవ్వరు లేరు, మొత్తం ఖాళీ. 29వ తారీఖు పొద్దున్నే 5:30 అయితే అవుతుంది. ఈ టైంకి అయితే జనాలు పెద్దగా లేరు. ఏమన్నా పెరిగితే ఈరోజు నైట్ రేపటికి ఏమన్నా చెప్పలేం, కానీ ఎవరు లేరు, ఫుల్ ఖాళీ.
నీళ్ళు ఉన్నాయి.
ఆ? నీళ్ళ?
బస్సు ఆడే.
బస్సు ఇదే దడా, టికెట్ తీసుకొని బస్సు పోవాలి ఇంకా. నువ్వేమన్నా తింటావేమో అని ఇటు పిలుచుకొస్తానా. ఇదిగోండి, ఇక్కడ చూడండి, రోడ్లు అన్నీ ఖాళీ. రా. ఇడ్లీ ఇంకా చేసిండ్లమ్మా. మా బాబు ఇడ్లీ కావాలంట. ఇడ్లీ ఇంకా చేసిండ్లా. పొద్దున్నే 5:30 అవుతుంది, ఇప్పటికే యాడ చేసింటారు చెప్పండి. ఇంకా షాపులే సరిగ్గా తెరిచిండ్లా. టీలు ఉన్నాయి.
యాడికి పోతున్నావు?
మీకు ఇడ్లీ కావాలంట. కింది పోయి తిందామా? అది పరిస్థితి.
చూశారు కదండి, ఇది మా తిరుమల ప్రయాణము. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. మాకైతే చాలా త్వరగా దర్శనం అయితే అయిపోయింది. ఓకే, ఇంకా మేమైతే బస్ ఎక్కేసి తిరుపతికి అయితే కిందికైతే వచ్చేసినాము. ఇంకా ఇక్కడ కింద అర్చి చూసుకుంటే కింద చూడండి, తిరుపతిలో పైకి వెళ్ళే అర్చి ఇది. ఇక్కడ నుంచే తిరుమల కొండపైకి బస్సులు వెళ్తుంటాయి. ఆ తర్వాత మేము బస్సులో మదనపల్లికి బయలుదేరుతుంటే ఇక్కడ ట్రైన్ వచ్చింది, మమ్మల్ని ఆపేశారు, ట్రైన్ వాళ్ళు పంపించేశారు. ఇంకా మేము ట్రైన్ పోయేంత వరకు కూడా కొంచెం వెయిట్ చేయాల్సి వచ్చింది. అది విషయము. ట్రైన్ వెళ్తే కానీ బస్సులు అయితే కదిలే ఆసక్తే లేదు. ముందు ట్రైన్ వెళ్ళాలి, ఆ తర్వాతే బస్సులు అన్నమాట. గేట్లు వేసేయడంతో బస్సులన్నీ లైన్లో నిలబడిపోయినాయి. ఆ ట్రైన్ కూడా చాలా స్లోగా పోతుంది. మొదట్లో ఏమో ఫాస్ట్గా వచ్చింది, చివరాఖరికి స్లోగా పోతుంది. ఓకే, ఇలా అయిపోయింది మా తిరుపతి తిరుమల ప్రయాణము. దీనిపైన మీరు ఎలాంటి కామెంట్ పెట్టాలనుకుంటున్నారో పెట్టేసేయండి. ఇంకా మీరు ఎప్పుడైనా తిరుమల వెళ్ళుంటే మీకు ఎటువంటి అనుభవాలు ఎదురయ్యాయో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you and bye.